ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? రేపు వచ్చేసి గురువారం, మార్గశిర మాసం గురువారంని లక్ష్మీ వారం అని కూడా అంటారు. ఆ అమ్మవారికి గురువారం అంటే కూడా చాలా ప్రీతికరం. నేనైతే ఇలా అమ్మవారిని కలశంలో పెట్టుకొని అమ్మవారికి అలంకరణ తులసి దళాలతోని, పువ్వులతోని, సువాసన వెదజల్లి ఈ పువ్వులతోని అయితే అలంకరణ చేసుకున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టం సువాసన భరితంగా పువ్వులు పెడితే ఆ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనం ఏది జరిగినా ఎలాంటి ఆరోగ్యపరమైన, డబ్బుపరమైన భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని, ఎలాంటి లేమి అనేది ఉండకూడదని, అంతేకాని ఒకరి మీద ఏడుస్తూ కోరుకుంటే అయితే ఫలించవు. అమ్మవారికి యథాశక్తి ఉపచారం చేసుకొని అష్టోత్తరం చేసుకొని ఆ అమ్మవారిని పూజ చేసుకోవడం తప్ప ఏం లేదండి. పూజ అంటే భయపెడతారు చాలామంది. ఏ హంగులు ఆర్భాటాలు కూడా అవసరం లేదండి. చిన్న బెల్లం ముక్క పెట్టి చేసుకున్నా పర్లేదండి. ఆ అమ్మవారు ప్రసన్నురాలవుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.